23అక్టోబర్25 గురువారం నగరి పట్టణంలో పోలీస్ అమరవీరుల వారోత్సవాలు. నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో సాయంత్రం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నగరి డిఎస్పీ సయ్యద్ మహమ్మద్ అజీజ్ పర్యవేక్షణలో ఓంశక్తి గుడి నుండి టవర్ క్లాక్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించి, టవర్ క్లాక్ వద్ద మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అమరవీరుల యొక్క త్యాగాలను స్మరణ చేసుకుంటూ వారి కుటుంబాలకు మేమున్నాం అని భరోసా కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ విక్రమ్, ఎస్ఐ విజయ నాయక్, సిబ్బంది, మహిళా పోలీసులు, నగరిలోని సాంఘిక సంక్షేమ హాస్టల్లోని బాలురు మరియు బాలికలు హాజరవ్వడం జరిగింది.
अमर रहे, अमर रहे, अमर रहे। పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు.
ఒకటి తిరిగేసి.
పోలీస్ అమర వీరులకు, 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 పోలీస్ అమర వీరులకు. अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। పోలీస్ అమర వీరులకు, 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 పోలీస్ అమర వీరులకు. अमर रहे, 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 अमर रहे। పోలీస్ అమర వీరులకు, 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 జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు. అమర్ రహే, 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 అమర్ రహే. జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు. జోహార్ పోలీస్ అమరవీరులకు, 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 జోహార్ పోలీస్ అమరవీరులకు. అమర్ రహే, అమర్ రహే. పోలీస్ అమరవీరులు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. అందరికీ శుభ సాయంత్రం. పోలీసు అమరవీరుల దినోత్సవం అక్టోబర్ 21 సంవత్సరం, అక్టోబర్ 21 తేదీ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మనము అక్టోబర్ 21 తేదీని పోలీసు అమరవీరుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. దేశం యొక్క అంతర్గత భద్రతలో ఎంతో మంది ప్రాణాలను అర్పించి దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడి వాళ్ళ కుటుంబాలను, పిల్లలను అందరినీ లెక్క చేయక ఉద్యోగమే ప్రాణావధిగా భావించి ఎంతో మంది వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి దేశం యొక్క అంతర్గత భద్రతలో వాళ్ళు కూడా భాగస్వామ్యం అవడం జరిగింది. వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళ కుటుంబాలు చేసిన త్యాగాలను స్మరిస్తూ వాళ్ళ కుటుంబాలకు మేమున్నాం అంటూ భరోసా కల్పిస్తూ ప్రతి సంవత్సరము అక్టోబర్ 21 తారీఖున మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వారం రోజుల పాటు అమరవీరుల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ అమరవీరుల వారోత్సవంలో భాగంగా ఈరోజు నగరి పట్టణంలో పోలీస్ సిబ్బంది, అదేవిధంగా స్టూడెంట్స్, మహిళా పోలీసులు అందరితో కలిపి ఓం శక్తి గుడి దగ్గర నుంచి టవర్ క్లాక్ వరకు ర్యాలీ నిర్వహించి ఎవరైతే విధి నిర్వహణలో అసువులు బాసారో వారికి మేమున్నాం అని వాళ్ళకి మేము భరోసా కల్పిస్తూ మేము మా వైపు మేము సంఘీభావం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కవర్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ధన్యవాదాలు. మరొకసారి జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
Thank you.